నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. పెరిగిన ఊరన్నా తిరిగిన తొవ్వలన్నా అస్సలే యాది మరవ బుద్ధి కాదు. ఎంతెత్తుకు ఎదిగినా మనం ఏడికెంచి వచ్చినాము అన్నది మరవద్దంటారు. ముఖ్యమంత్రి రేవంత్ సారు కూడా గదే యాద్ చేసుకున్నాడు నిన్న. చిన్నప్పుడు చదువుకున్న దోస్తులను, కిరాయికున్న ఇల్లును, సైకిల్ వేసుకొని తిరిగిన గల్లీలను, గ్రౌండ్లో కూర్చొని దోస్తులతో పెట్టిన బాత్కాని దేన్ని యాది మరవలే అంటుండు సారు.
వనపర్తిల ప్రజాపాలన బహిరంగ సభ మీటింగ్ ఉంటే పోయిండు కదా సీఎం రేవంత్ రెడ్డి సారు. ఇక సొంతూరు కొడంగలే అయినా సారు చదివిందంతా వనపర్తిలేనట. ఇక ఆ చదువుకునే రోజుల్లో పార్వతమ్మ అనే గీ అమ్మోళ్ళ ఇంట్లోనే కిరాయికి ఉండేదట. అక్క అక్క అని పిలుచుకుంటా వాళ్ళ పిల్లలతోటి కలిసిమెలిసి వాళ్ళ ఇంట్లో ఒక్కరిగా కలిసిపోయి ఉండేదట. ఇవాళ వనపర్తి పోగానే సారు కాన్వాయ్ సీదా పార్వతమ్మోళ్ళ ఇంటి ముంగట ఆగింది. గీడికి సీఎం సార్ ఎందుకు వస్తున్నారో అని వాడకోటోళ్ళు అంతా పరిశాన్ అయ్యారట. సీదా కారు దిగి పార్వతమ్మ ఇంట్లో అడుగు పెట్టంగానే ఇది కలనా నిజమా అని జరిసేపు వాళ్ళు బీరిపోయినంత పని అయిందట. ఇక సార్కు మంగళారతి ఇచ్చి లోపలికి దోలుకొని పోయిర్రు. ఏయాళ్ళ తినొచ్చినవో తమ్ముడా అని ఇంట్లో పూరీలు చేసి ఉంటే అగో సార్కు 4 పూరీలు పెట్టుకొచ్చి ఇచ్చిర్రు. ఇక వాళ్ళ మంచి చెడ్డలు అరుచుకుంటా అప్పటి జ్ఞాపకాలన్నీ యాద్ చేసుకుంటా వాళ్ళ ఇంట్లోనే పూరీలు తిన్నాడు సారు. రేవంత్ రెడ్డి మా సొంత తమ్ముని లెక్క ఇప్పుడు మా ఇంటికి వచ్చి వనపర్తిల మమ్మలను పెద్ద సెలబ్రిటీలను చేసిండు. అందరూ మా గురించే మాట్లాడుకుంటున్నారు. అరే ఇళ్లకు రేవంత్ రెడ్డి గింత దగ్గరనా అని ఇంటికొచ్చి ఆరాలు తీస్తున్నారని ఇక మస్తు సంబరపడుతున్నది పార్వతమ్మ.
వనపర్తిలోనే ఇంతమందిలో మాకు గౌరవం తెచ్చిపెట్టింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
వీళ్ళ ఇంటికాడ వీళ్ళని మందలిచ్చి సభకు పోతుంటే నడిమిట్ల 10వ తరగతి క్లాస్మేట్లను కూడా పిలిపించుకొని వాళ్ళతోటి జరసేపు ముచ్చట పెట్టిండు సారు. ఆ రోజులు మల్లరావు అనుకుంటా అప్పుడు చేసిన అల్లర్లు, బడికి డుమ్మా కొట్టి సినిమాలకు పోయింది, తిరిగింది, తిన్నది అని యాద్ చేసుకొని మస్తుగా మురిసిండు. ఇక సోషల్ మీడియాలో వీళ్ళని కలిసిన ఫోటోలు పెట్టుకొని ఎంత ఎత్తుకు ఎదిగినా నడిసొచ్చిన తోవా నా మూలాలైతే మరువా అని చెప్పుకొచ్చిండు సారు.
1వ తారీఖు వచ్చిందంటే టంచన్గా పింఛన్ వస్తుందని అవ్వతాతలందరికీ గట్టి ధీమా. ఆ పింఛన్ పైసలతోటే మందులు మాకులు తెప్పించుకుంటారు. ఇక మన వాళ్ళు అడిగితే చాక్లెట్లకు బిస్కెట్లకు చిల్లర కూడా ఇస్తుంటారు. ఆ పైసలతోటే వాళ్ళ అవసరాలన్నీ ఒడ్డెక్కించుకుంటారు. ఆ పైసలు ఓడవంగానే మళ్ళెప్పుడు 1వ తారీఖు వస్తుందా అని ఆశతోటి ఎదురు చూస్తుంటారు. శాతగాని వయసులో పింఛను మీదనే ఆధారపడి బతుకుతుంటారు. అసోంటి అవ్వతాతల నోట్లే మట్టి కొట్టిండు ఓ పాపకారోడు. ఏం పని చేసిండో చూడుర్రి.
ఆ వాళ్ళ బిడ్డ దొంగ చేతికి తాళం ఇచ్చినట్టయింది కదా పల్నాడు జిల్లా దాచేపల్లి కాడ. ఇగ అవతాతలంతా ఆఫీస్ ముంగట పడిగాపులు కాస్తున్నారు చూసిరా. ఏమిటికి అనుకుంటుర్రు? పింఛన్లు ఇచ్చే అసిస్టెంట్ వెల్ఫేర్ ఆఫీసర్ గాడు అవతాతలకు ఇవ్వవలసిన పింఛని పైసలను పట్టుకొని జాడపత్త లేకుండా పరారైండట.
ఒక్కటి కాదు రెండు కాదు 8,43,000 రూపాయలట. ఇక అవి పట్టుకొని గిల్లయిండట బట్టేవాజిగాడు. ఇక ఒక్క తారీఖు కదా పింఛన్లు ఇస్తారని ఆశతోటి పొద్దుగాలనే ఆఫీసు పోయిన ముసలోళ్ళకి ఈ సంగతి తెలిసే వరకు గుండెలా బండెత్తేసినట్టు అయిపోయింది. మా నోటి కాడు సొమ్ము గుంజుకొని పోతేవి కదరా, నీకెట్లా న్యాయం అవుతుందిరా ప్రసాదు అనుకుంటా పొట్టు పొట్టు తిట్టుకుంటా దుబ్బెత్తిపోసిరు. ఇక పైన ఆఫీసర్లకు ఫిర్యాదు ఇస్తే
8,43,500 రూపాయలు అతని వద్దే ఉంచుకున్నారు. వారు ఫోను స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారని తెలిసింది. అతనిపై తగు చర్యలు తీసుకునవలసిందిగా పోలీసు వారికి ఫిర్యాదు చేసి ఉన్నాం.
అవునట పింఛన్లు ఇచ్చే సంపత్తు లక్ష్మీప్రసాద్ కనిపించకుండా పోయిండని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే ఇచ్చిరట. పెద్ద ఆఫీసర్లతోటి మాట్లాడి ఎట్లయినా ఇవాళ సోమవారం కల్లా పింఛన్లు ఇప్పించేతాడు చేస్తా అని పింఛన్దారులకు మాట ఇచ్చిండు మున్సిపల్ కమిషనర్ సారు. ఇక పెద్ద సారు చెప్పే వరకు నిరసన బంద్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక్క తారీఖు వచ్చిందంటే జీతం వచ్చినంత టెన్షన్గా పెన్షన్ వస్తుందని ఎదురు చూస్తున్న ముసలోళ్ళ ముఖంలో సంబరం లేకుండా చేసిండు బద్మాషోడు. వీని తలపండు వాళ్ళగా దయ్యం పాశం తిన్నదన్నట్టు వీడు మా పైసలకు ఎగబడ్డాడేమే, వాని కొవ్వు గారిపోను వాని కట్లపాము గుట్ట అని మస్తు తిడుతున్నారట ముసలోళ్ళు. ఏ వీడు ఇప్పుడే కాదు ప్రతి నెలకి ఇదే మామూలు చేస్తున్నాడని శాపిస్తున్నారు ఊరోళ్ళు అన్నట్టు పల్నాడు జిల్లా దాచేపల్లి కాడైంది వ్యవహారం.
ఎవరికన్నా జ్వరం వస్తే అరే 2 ఇడ్లీలు తీసుకొచ్చి తినబెట్టకపోయిర్రు అంటారు. ఇక ఊరుగా ఊరుకు పోతే చిన్నపిల్లలకు తినబెట్టనికి ఏం లేనప్పుడు అరే ఏనన్నా ఇడ్లీలు కనబడితే ఆపు తినిపిద్దాం అంటారు. మళ్ళీ నేను చాలా హెల్త్ కాన్షియస్, ఆయిల్ ఫుడ్ అస్సలే తినా, ఇడ్లీలు ఏమన్నా ఉంటే తింటా అని అంటారు కొంతమంది. ఇడ్లీ లేకుండా పొద్దుగాల నాష్టే ఉండదు కొంతమందికి. అసోంటిది ఇడ్లీలు కూడా ఇప్పుడు ఎంత డేంజర్ అయినాయో తెలుసునా? ఇడ్లీ గురించి తెలిస్తే సస్తే తినం అంటారు. ఎందుకంటారా? చూసిరా పోర్రి. ఇన్నొద్దులు ఇడ్లీ అంటే హెల్దీ ఫుడ్, ఆవిరితోటి చేస్తారు, నూనె గిన్నె ఏం వాడరు, మంచిగా బియ్యం రవ్వనే ఉంటది. మంచిగా సాంబార్లో ముంచుకొని మీదికెళ్ళి పల్లీ చట్నీ కారం అద్దుకొని అంచుకు నెయ్యేసుకొని తింటే కమ్మగా పోతుందని చాలా మంది ఊరీలు ఊరుకుంటా తింటారు. కానీ అసోంటి ఇడ్లీలను తయారు చేసేటప్పుడు కాటన్ బట్ట వాడకుండా ప్లాస్టిక్ కవర్లు వాడి క్యాన్సర్లు తెప్పిస్తున్నారట చాలా మంది హోటలోళ్ళు, టిఫిన్ సెంటరోళ్ళు. బెంగళూరు మున్సిపాలిటీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు చాలా హోటళ్ల మీద రైడింగులు చేస్తే చాలా మటుకు హోటళ్లల్లో బట్టకు బదులు కవర్లు వాడి ఇడ్లీలను ఉడికిస్తుర్రట. దాంతోటి ప్లాస్టిక్ కవర్లు ఆ వేడికి కరిగిపోయి క్యాన్సర్ బీమార్లు తెచ్చే కెమికల్ రిలీజ్ అవుతున్నాయట. అవి ఇడ్లీలలో కలిసిపోయి తిన్నోళ్లకు క్యాన్సర్ వచ్చే ఛాన్స్ మస్తు ఉంటదట. ఈ ముచ్చట మీద సీరియస్ అయిపోయిన కర్ణాటక సర్కారు హోటలోళ్ళు, టిఫిన్ బండోళ్ళు ఎవ్వరు కూడా ఇడ్లీలు పెట్టేందుకు ఇడ్లీ పాత్రలల్లో బట్టనే వాడాలి, కానీ కవర్లను వాడొద్దు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిర్రు. అట్నే ప్లాస్టిక్ కవర్లల్లో ఇడ్లీలు, దోశలు పార్సల్ కట్టించుకుని కూడా నిషేధం అని పెట్టిండ్రు. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు 250 హోటళ్లల్లో శాంపిల్స్ ను ల్యాబ్కు పంపిస్తే 52 హోటళ్లలో వేసిన ఇడ్లీ శాంపిల్స్లల్లా ప్లాస్టిక్ పదార్థాలున్నట్టు ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందట. అంటే చూడుండ్రోల్లా, పైసలు పెట్టి రోగాలు కొనుక్క తింటున్నాం మనం. దీంతోటి జనాలు ఇడ్లీలు తిందామంటే బుగులు పడే పరిస్థితి వచ్చింది. కర్ణాటకలో ఎవ్వలైనా సరే ప్లాస్టిక్ కవర్లల్లో టిఫిన్లు పార్సల్ కట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అని సర్కార్ అయితే వార్నింగ్ ఇచ్చింది. సర్కారు కాదు, ప్లాస్టిక్ కవర్లలో కట్టియద్దని హోటల్ నడిపేటోళ్ళకు ఉండాలి. అందులో తింటే బీమార్ల పాలైతామనే పట్టింపు జనాలకు కూడా ఉండాలి. గది లేనంత వరకు ప్లాస్టిక్ కవర్లు నిషేధం అన్నది నినాదాల వరకే ఎట్లా పరిమితమైందో గిది కూడా గంతే అవుతుంది అని అంటున్నారు జనాలు.
యూపీఐ రాకముందు చిల్లర కోసం దండి తిప్పలు పడేది. బస్ ఎక్కినప్పుడైతే నెరి అధ్వానం. కండక్టర్ ఇద్దరిద్దరికి కలిపి చిల్లర రాసిస్తుండే టికెట్ వెనక. ఇక ఆ 5 రూపాయలు తీసుకోనికి చిల్లర కోసం బస్ స్టాండ్ అంతా తిరిగేది. ఉత్తగా చిల్లర ఇయ్యమంటే మొహమాటస్తులైతే 5 రూపాయలు పెట్టి మక్క పేలాల ప్యాకెట్ కొని కడమ 5 రూపాయలు ఇడిపిచ్చి ఇచ్చేది. ఇక నా సొంటోళ్ళు అయితే టికెట్ వెనక రాసిన చిల్లర పైసలు మర్చిపోయి ఇంటికి పోయినాక అమ్మ చేతిలో తిట్లు తినేది. ఇక ఎప్పుడన్నా పెద్ద నోటు పట్టుకొని బస్ ఎక్కితే కండక్టర్ తోటి అయితే లొల్లేయిగా. అందరు పెద్ద నోట్లు ఇస్తే చిల్లర కోసం నేను ఏడికి పోవాలే, దిగమ్మ దిగు అని దించేసేది. ఆడ జర్రంతసేపు కండక్టర్ తోటి బైస్ అయ్యేది. ఇట్లా బస్సుల్లో చిల్లర బాధలు అన్ని ఇన్ని లేకుండానే వల్ల. కానీ ఇప్పుడు ఆ బాధలన్నీ తప్పినట్టే.
అమ్మయ్య మొత్తానికి బస్సులలా చిల్లరలోలికి శుభం కాడేసిరు ఆర్టీసీలు. తొట్ట తొలసూరి సిటీ ఆర్టీసీ బస్సుల QR code scanning చేసి ఆన్లైన్ పేమెంట్ చేస్తట్టు సవలతు చేసిరు. ఇక జేబులో చిల్లర లేదని చింతపడే అక్కెర లేదు. ఖాళీ ఫోన్ల ఛార్జింగు, యూపీఐ బ్యాంక్ అకౌంట్ల పైసలుంటే చాలు. స్కానింగ్ కొట్టుడు, ఏడికంటే ఆడికి టికెట్ తీసుకునుడు, బస్ గంతే. ఇక కండక్టర్ అన్న టికెట్ వెనక పొంటి చిల్లర రాస్తే స్టాప్ వచ్చేదాకా ఆయన దిక్కు మిట్ట మిట్ట చూసుడు తప్పుతుంది. టికెట్ టికెట్ అనుకుంటా వెనకకొచ్చినప్పుడల్లా ఆయనను మళ్ళా మళ్ళా అడిగే రంది పోతుంది. బస్సు దిగినాక చిల్లర కోసం వేరేటోళ్ళతోటి లెంక పెట్టే తిప్పలు తప్పుతాయి. చిల్లర లేదని బస్సు దిగిపోరని కండక్టర్ అన్నలు కసిరించుకునే బాధ ఉండదు. ఇక ఈ యూపీఐ పేమెంట్ సిస్టమ్ తోటి చాలా మంది ప్యాసింజర్లు నిమ్మలమవుతున్నారు. ఇక జల్దిగానే జిల్లా బస్సులో కూడా ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ చాలు చేస్తారట. అన్నట్టు QR code యూపీఐయే కాదు, కార్డు సవలతు ఉంటే కూడా బాగుండని ఇంకొందరు అంటున్నారు. అవే కాదు, మెట్రో కార్డు లెక్కనే ఆర్టీసీ వాళ్ళు కూడా స్మార్ట్ రీఛార్జ్ కార్డులు పెడితే నిత్యం బస్సులో తిరిగేటోళ్ళకు కూడా తిప్పలు తప్పుతాయని ఇక తీరు తీరులా కామెంట్లు చేయబట్టిరు సోషల్ మీడియాలో నెటిజన్లు.
ఇంటికి ఎవరన్నా చుట్టాలొస్తే ఎట్లా మర్యాదలు చేస్తాం? వాకిట్లకు రాగానే కాళ్ళు కడుక్కోమని చెంబుల నీళ్ళిస్తాం, తూడ్చుకోనికి తువ్వాలిస్తాం, కుర్చీలో కూసోగానే నీళ్ళిస్తాం, షాయ్ తాగుతారా షర్బత్ చేసేయాలనా అని వాళ్ళు ఏది అడుగుతా చేసిస్తాం. ఎప్పుడు తినొచ్చిర్రో ఏమో అని అన్నం తిందని రార్రి అని కూడా పిలుస్తాం. ఇట్లా వచ్చిన చుట్టం కాలుకు మట్టి అంటకుండా చూసుకొని మంచిగా సాగదోలుతాం. గట్నే మంచిర్యాల జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా బయటి దేశాల నుంచి వచ్చిన అపురూప చుట్టాలను గదే తీర్ల మర్యాదలకు లోటు లేకుండా చూసుకుంటుర్రట. అది ఎట్లా మరి? మరి ఆ చుట్టాలు ఎవరు అసలు?
ఏంది అట్లా చూస్తున్నారు? ఈ పీటలేంద్రో కొత్తగా ఉన్నాయి. ఆగో ఈ కొంగలు మనకాడి లెక్క లేవని పరిశాన్ అవుతుర్లే. ఆవు ఇవన్నీ మన లోకల్ పక్షులు కాదు, బయట దేశాలకి వెళ్ళి వచ్చినాయి. ఈ ఎండాకాలం వెళ్ళేదాకా మనతానే ఉంటాయి. ఇక కిసకిస కూతలు పెట్టుకుంటా చెట్టు పుట్టల మీద పక్షులు వాళ్తుంటే వాటిని చూసి అగో కెమెరాలతోటి ఫోటోలలో బంధించేటందుకు ఎంతమంది వచ్చిరో చూడురి. కొందరేమో బైనాక్యులర్లు పెట్టుకొని దూరంగా ఎగురుతున్న పిట్టలను మిటమిట చూడబట్టిర్రు. ఇట్లా మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెంకట్రావుపేట చెరువు కాడ పక్షుల పండుగ పేరుతోటి పేరంటం పెట్టిరు ఫారెస్టోళ్ళు. ఇక ఆన్నే ఎందుకంటే ఈ చెరువు కాడికి 46 తీర్ల దేశాల నుంచి పక్షులు రివరివ ఎగురుకుంటూ వచ్చి ఈడ మెట పెడుతుంటాయట. మంచిగా చెరువుల ఈదుకుంటా కొమ్మల మీద వాలుకుంటా సందడి చేస్తుంటాయి. ఇక అవి చూస్తుంటే ముద్దుగా కనిపిస్తుంటాయి. పక్షులంటే పాయిరపడేటోళ్ళు కూడా బయట దేశాల పక్షులను చూస్తేందుకు బాగా మందే వస్తుంటారు వీడికి. ఇక వాళ్ళ కోసం ఈ తాప బర్డ్ ఫెస్ట్ పేరుతోటి కార్యం పెట్టిరు మంచిర్యాల జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్లు. పక్షులను జనాలే కాదు కార్పొరేట్ సంస్థలు కూడా ముందుకొచ్చి కాపాడాలి. అప్పుడే పర్యావరణ సమతుల్యత మంచిగా ఉంటుంది. ఎవరు కూడా పక్షులకు కీడు చేయొద్దనుకుంటా ప్రజలకు పిలుపునిచ్చారు. అన్నట్టు ఇప్పుడు ఒక్కసారే కాదు, ఓ తాత ముత్తాతల సందే బయట దేశాల పక్షులు ఈ సీజన్లో మన ఊర్ల పొంటి వస్తుంటాయి. మరి వచ్చిన చుట్టాలను మంచిగా కాపాడి సాగదోలాలి కాబట్టి జనాలు కూడా ఎవరు వాటి జోలికి పోవద్దు. అవి వస్తే మంచి అవుతుంది, వానలు దండిగా పడతాయని కూడా కొంతమంది నమ్ముతుంటారు.
యూట్యూబ్లో ఇన్స్టాల వ్యూస్ కోసం, ఫాలోవర్ల కోసం, పాపులారిటీ కోసం చాలా తహతహలాడిపోతున్న జమానా ఇది. ఇన్స్టెంట్గా ఫాలోవర్లు రావాలన్నా, ఛానల్ రీచ్ పెరగాలన్నా, అందరూ మన గురించే మాట్లాడుకోవాలన్నా అందరు చేసినట్టు నార్మల్ వీడియోలు చేస్తే సరిపోదు, అంతకు మించి ఉండాలి. జనాలకు మంచి చేసే హీరో లెక్క కటింగ్ ఇవ్వాలి. ఇద్దరు బౌన్సర్లను పెట్టుకొని ఎలివేషన్ బీజిఎంలతోటి స్లో మోషన్ వీడియోలు చేసి పెట్టాలి. పైసలు ఎగజలినా తీసుకొచ్చుకోర్రి అని వీడియోలు తీయాలి. హంటింగ్ల పేరుతోటి ఫాలోవర్లను పిచ్చోళ్ళ లెక్క చెట్లెంబడి గుట్టలెంబడి ఉరికియాలి. ఇగో ప్రజెంట్ ఇన్స్టాల ట్రెండ్ గిట్టే నడుస్తుంది.
చూడురి హీరో గారు కార్లకెళ్ళి ఎట్లా దిగుతున్నారో. అబ్బో సార్కు బౌన్సర్లు కూడా ఉన్నారు కదా. సార్ గారు అమలాపురం బాలయోగి గ్రౌండ్ల వెండి బంగారం ఏర్పాట్స్ దాచిండట. దొరికినోళ్ళు దొరికినట్టు తీసుకోవచ్చని ఇన్స్టాలో పోస్ట్ పెట్టిరట. ఇగేమున్నది, చుట్టుముట్టు యూత్ పోరగాళ్ళంతా షాయగిలాస చుట్టూ ఈగలు వాలినట్టు వాలిపోయారు గ్రౌండ్లా. ఇక గ్రౌండ్ అంతా పందికొక్కు పొక్కదోనినట్టు పొక్కిలు చేసిర్రు. ఒకరిద్దరికి ఏర్పాట్స్ దొరికినాయట. మరి నన్ను ఫాలో కొడతారా అని ఫాలో కొట్టించుకొని చిన్నప్పటి సంది వాళ్ళ కుటుంబాన్ని ఈ దొరబాబే సాధినట్టు బిల్డప్ వీడియో ఒకటి తీసుకున్నాడు. అసలు వస్తువు దొరికిన వాళ్ళని కూడా ఈ సిపాయి సెడి చేసి ఉండొచ్చు. ఫాలోవర్లను పెంచుకోనీకే పిచ్చోళ్ళని చేసిండని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు ఇది చూసి. ఇక ఫాలోవర్లు ఇష్టం ఆయన ఇష్టం కానీ పబ్లిక్ ప్రాపర్టీ అయిన గవర్నమెంట్ గ్రౌండుల ఆదిత్య మందపాటి అనే ఈ పిల్లగాడు గ్రౌండుల పొక్కిలు చేసిండని స్టేడియం ఆఫీసర్లు గరమయ్యారు. కలెక్టర్ సార్కు విషయం ఎరికే ఆయన మీద కేసు పెట్టమని స్టేడియం ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు. ఇక పోలీసు వాళ్ళు పోయి ఆ పోరన్న అరెస్ట్ చేసిర్రు. సోషల్ మీడియాల క్రేజ్ కోసం ఎచ్చులకు పోతే గిసొంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, చూసుకోవాలి తమ్ముడు అని అంటున్నారు ఇది చూసిన నెటిజన్లు.
వా, ఎంత దేశముదుర్లున్నారమ్మా దొంగలు. మెచ్చుకుంటే జనాలు ఒప్పుకోరు కానీ ఒక్కొక్కనికి ఒక్కో తీరు టాలెంట్ ఉంది. ఎవరైనా ఏటీఎంలకెళ్ళి పైసలు విత్డ్రా చేసేదందుకు పోతారు, కానీ ఇక్కడ దొంగలు ఏకంగా ఏటీఎం మిషన్నే ఇప్పి కుప్పబెట్టిర్రంటే 4 గంటే 4 నిమిషాల్లో 30 లక్షలు దోసుకొని పరారయ్యర్రు. వాళ్ళ టైమింగు పర్ఫెక్షన్ చూస్తే what a talent రా మీది అని మెచ్చుకొని give them a big round applause అనుడు పక్కా.
ఏ దొంగల కాలేజీలో ట్రైనింగ్ తీసుకుంటారో, ఏ రీసెర్చ్ ల్యాబ్లకి వెళ్ళి బయటకు వస్తున్నారో ఇటువంటి టాలెంటెడ్ దొంగలు. కానీ ఏటీఎంకు పోయి కార్డు పెట్టి పైసలు తీసుకున్నంత అలకగా కార్ల ఏటీఎంలోకి పోయిర్రు. అలారం మోగకుండా వాడు వైర్ కటింగ్ చేసిండు, ఇంకోడు బయట కావాలన్నాడు, ఇంకోడు కట్టర్లతోటి మిషన్ కడి చేసిండు. దవదవ పైసలు సంచిలో చదురుకున్నారు. వచ్చిన పని 4 అంటే 4 నిమిషాలలో కథం చేసుకొని 30 లక్షలను కొల్లగొట్టుకొని పోయిర్రు.
రంగారెడ్డి జిల్లా రావిరాల కాడైంది ఈ వ్యవహారం. అర్ధరాత్రి నలుగురు దొంగలు ఇట్లా తెల్ల షిఫ్ట్ కారులో వచ్చిర్రు, గేటు మూసిర్రు, ఎస్బీఐ ఏటీఎంలో జొరిర్రు, మిషన్ని వలగొట్టిర్రు, దోషిర్రు. 4 నిమిషాల్లోనే పైసలు నలుచుకుని అవలబడ్డారు. అసలు ఈ నడుమ ఎస్బీఐ ఏటీఎంలలో పైసలుండు అనేది చాలా అరుదైపోయింది. ఎస్బీఐ ఏటీఎంలో కార్డు పెట్టంగానే పైసలు వచ్చినాయంటే లక్కీ లాటరీ తగిలినట్టు ఫీల్ అవుతుంటారు కస్టమర్లు. అంత మంచిగా మెయింటెనెన్స్ ఉంటుంది. అసొంటి ఏటీఎంలో 30 లక్షలు డిపాజిట్ చేసిపోయిరని ముందుగాలే తెలియంది దొంగలు ఎట్లా ఆ ఒక్క ఏటీఎంకే సూటి పెడతారు? ఏటీఎంలలో పైసలు నింపే సంస్థల పనిచేసేటోళ్ళ పాత్ర ఏమన్నా ఉన్నదా? లేదు బయటి రాష్ట్రం నుంచి వచ్చిన ఏటీఎం స్పెషలిస్ట్ దొంగల పని అన్నది ఇక రాచకొండ పోలీసు వాళ్ళు కేసును సవాలుగా తీసుకొని ఎంక్వైరీ అయితే చేస్తున్నారట. అయినా ఒక్కొక్కడు కడుపుల సల్ల కదలకుండా కూసున్న కాడ నుంచి ఆన్లైన్లో దోసుకపోయే జమానాల వీళ్ళు ఇంకా మోటు పద్ధతుల్ని ఏటీఎంలలో సూటి పెడుతున్నట్టున్నారు కదా. పిచ్చోళ్ళు కాకుండా అసలు యూపీఐలు వచ్చిన కాడ నుంచి ఏటీఎంలలో చాలా మటుకు పైసలు పెట్టుడే బంద్ చేసిర్రు బ్యాంకు వాళ్ళు. కానీ దొంగలేపాటో కాపు కాసి పైసలు పెట్టిరని ఎరకై ఏటీఎంకు సూటి పెట్టినట్టున్నారు అని అనుకుంటున్నారట రావిరాల జనం.
బంగారం సల్లగుండా ఎట్లెట్లా ఆ బంగారం రేటు పెరుగుతుందో అట్లట్లా దొంగతనాలు కూడా పెరుగుతున్నాయి. అసలు ఆడోళ్ళ మెడలల్లా బంగారం ముట్టుకోగానే మాడి మషైపోయేటట్టు ఏదైనా టెక్నాలజీ కనిపెడితే బాగుండో అలా సైంటిస్టులు, లేదంటే మల్లో మల్కా షూట్ ఎట్ సైట్ ఆర్డర్లు ఇస్తే బాగుండు. అరరే లేకుంటే ఏందోల్లా ఇంటికి తాళమేసిన బీరువాల భద్రంగా దాచిన బంగారానికి కూడా భద్రత లేదు. పెయి మీద వేసుకొని తొవ్వంటివైనా సెక్యూరిటీ లేదు. పోని బ్యాంకుల దాద్దామన్నా అందులో కూడా దొంగలే మోపైర్రు.
ప్రాణం ఎక్కువనా పైసలు ఎక్కువనా అంటే ప్రాణమే ఎక్కువ అందరు ఇదివరకు. కానీ ఇప్పుడు ప్రాణం కంటే పైసలే ఎక్కువైనాయి అందరికీ. తులం 2 తులాల బంగారానికి ఉన్న విలువ మనుషుల ప్రాణాలకు ఇస్తలేరు దొంగలు. దొంగల చేతులు ఇరిగిపోనిగా చూసినారమ్మా ఈ అమ్మ మెడల బంగారు గొలుసును గుంజుకపోయేటందుకు ఎంతకు బరిదెగిచ్చిర్రో. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నందిగామల దిక్కు దోమల కంటే ఈ దొంగలే ఎక్కువ మోపారట. ఇప్పుడు 10 రోజులలో 50 లక్షల ఇలువ కల్లా బంగారం దోషిరట. అట్లనే నందిగామల వరుస ఎంబడి 3 ఇండ్లల్లో పడి గురిజ బంగారం కూడా మిగులకుండా దోసుకపోయిరట. అదే టైంలో బీరువాల అర్ధ కిలో వెండి కనిపించినా దాని జోలికి పోలేదట. ఉత్త బంగారే ఇత్తుకు లేకుండా వేసుకపోయిరట. బంగారం రేట్లు పెరిగిన కాడికెళ్ళి దొంగలు చెలరేగిపోతున్నారు. చిత్రం ఏంటంటే ఇంతగానం గొలుసు దొంగతనాలు, ఇండ్ల దొంగతనాలు అవుతున్నా బంగారం కొనేటోళ్ళు కొంటనే ఉన్నారు. బంగారం అమ్మకాలు అయితే ఆల్ టైం రికార్డులు నమోదు అయితేనే ఉన్నాయి ప్రతిసారి. ఇక మరి ఇంటింటికి కావాలుండు పోలీసు వాళ్ళతోటి కాని పని కాబట్టి పొడగొట్టుకొని బాధపడే కంటే ముందే పైలంగా ఉండాలి. ముఖ్యంగా జర శాతగాని పెద్ద మనుషులు మరీ పైలంగా ఉండాలి. ఇక అట్లనే ఏదైనా పేరంటాలకో పెళ్లిలకో తప్ప మామూలు టైంలో అసలు బంగారాన్ని బదులు కాకి బంగారు నగలేసుకుంటేనే బెటర్ ఏమో కదా.
ఈ భూమి మీద ఎవ్వలైనా సంపాదించుకునే గొప్ప ఆస్తి ఏదంటే పైసలో, బిల్డింగ్లో, కార్లో, అద్దాల మేడలో కాదు. మనం జీవిడిచినప్పుడు ఎంత మంచోడు ఉండే అని నలుగురు ఎంబడొచ్చేటట్టు మంచి పేరు సంపాదించుకునుడే అని చెప్తుండే పెద్దలు. అంతేగాని ఎవరికన్నా ఏమన్నా కాగానే మంచిగా అయింది వానికి అట్నే కావాలి అనే షెడ్డ పేరు అయితే మూట కట్టుకోవద్దు వల్ల. అయితే నలుగుట్ల మంచి పేరు తెచ్చుకొని నలుగురు కోసం ఆరాటపడేటోళ్ళు చాలా తక్కువ మందే ఉంటారని చెప్పాలి. అందులో అన్న కూడా ఒకడు వల్ల ఆ ఒక్క ఆయన కోసం ఊరు ఊరంతా ఒక్కటై ఆయన సల్లగా బతకాలని నిష్టగా యజ్ఞమే చేసిర్రు. సినిమాలల్లా హీరోకేమన్నా అయితే ఆయన మంచిగుండాలని ఆయనను అభిమానించే అభిమానులు, ఆయన మేలు పొందినోళ్ళు పూజలు చేయంగా ప్రార్థనలు చేయంగా చూసినాం గానీ ఒక్క మామూలు మనిషి కోసం ఊరు ఊరంతా ఒక్కటై యజ్ఞయాగాలు చేయంగా ఎన్నడన్నా చూసినామా? కానీ ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం షాంపూర్ కాడ గసోంటి ముచ్చట్నే అయింది. ఆ దోస్తు వాళ్ళ మతం కాకపోయినా పరమత ధర్మాన్ని నిష్టగా పాటించి ఆ దోస్తు పానాలు కాపాడేటందుకు వీళ్ళంతా మస్తు దండ్లాడుతున్నారు.
దేవి భూతేషు త్ర్యంబకే గౌరీ నారాయణాయ నమస్తుతే దేవతాయ నమః.
షేక్ సలీం అనే 60 ఏండ్ల మనిషి 30 ఏండ్ల కింద కుటుంబంతో సహా బతుకు తెరువు కోసం హైదరాబాద్కు పోయిండు. అయినా ఊరును ఊరు క్షేమాన్ని అయితే మర్చిపోలేదు. ఎవరన్నా ఊరు నుంచి పెద్ద దవాఖానలో చూయించుకుందామని హైదరాబాద్కు వస్తే ఆయనే దగ్గరుండి అన్ని చూసుకునేటోడట. అలా తీసుకపోయి తీసుకొచ్చి హైదరాబాద్లో ఆయన ఇంట్లోనే వాళ్ళని 2 వద్దులు ఉంచుకొని మంచిగా అయినాకనే బస్ ఎక్కించేదట. అసోంటి సలీం కాకకి ఈ నడుమ పానం మంచిగా లేక దవాఖాన పాలైండట. ఈ సంగతి ఎరికైన ఊరోళ్ళు మస్తు బుగులు పడ్డరు. ఇన్నొద్దులు మన బాగు కోసం దండ్లాడిన సలీం కాకకు మనమంతు సాయంగా మనం ఏదన్నా చెయ్యాలని ఆయన సల్లగా బతికి రావాలని ఊర్లో నిష్టగా యాగం చేసిండ్రిట్లా.
ఏకదంతావక్రతుండా ధీమహి తన్నో పృథివీ యజ్ఞాన స్వాహ.
సలీం కాక అలా మతం కాకపోయినా పరమతాన్ని గౌరవించే షేక్ సలీం కాక కోసం హిందువులంతా కలిసి యజ్ఞ కార్యాన్ని చేసిండ్రు. ఆయన సల్లగా బతుకుతే చాలని ముక్కోటి దేవతలకు మొక్కులు పెట్టిండ్రు. ఊరు ఇడిసిపోయినా సొంతూరు మీదున్న పాయిరాన్ని ఇడిచిపెట్టని మా సలీం కాకకు ఆపతి టైంలో గింత ఆసరగాకుంటే ఎట్లా అంటున్నారు ఊరోళ్ళు కూడా. చూడుర్రి, మానవత్వాన్ని మించిన మతం లేదన్నది మళ్ళోసారి చెప్పిండ్రు వీళ్ళంతా.
నరసింహాయ జ్ఞాన స్వాహ.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఎవ్వరికైనా తన కోపమే తనకు శత్రువు అవుతుంది, తన శాంతమే తనకు రక్షణగుంటది, తను సంతోషంగా ఉంటే అదే స్వర్గంతో సమానమవుతుంది. అట్లా కాదని కోప్పడితే దుఃఖాన్ని చేతులారా తెచ్చుకున్నట్టే అవుతుంది, అదే నరకంతో సమానమవుతుందని పద్యంలో నీతి చెప్తుంది. చిన్నప్పుడు ఈ పద్యాన్ని చక్కగా అర్థం చేసుకున్నట్టున్నాడు తమిళనాడులుండే ఈ అసిస్టెంట్ ప్రొఫెసరు.
ఇలువల గురించి పాఠాలు చెప్పే పంతుల్లే ఈ నడుమ ఇలువ తక్కువ పనులు చేస్తురు కదా. తమిళనాడు కడలూరు జిల్లా చిదంబరం కాడ షీక్పోయిన ప్రొఫెసర్ ఎసొంటి పొరంబొక్ పనిచేసిండో సుడురి. కిరాణా షాపులో కారును తీసుకపోయి ఎట్లా గుద్దిండో వీని బలుపు బండగోట. అన్నామలై యూనివర్సిటీలో కొలువు చేస్తున్న ఈ ప్రొఫెసర్ పొద్దుగాల చిల్లర సామాన్లు కొందామని కిరాణా దుకాణం పోయిండట. అయితే ఆడ ఏమైందో మరి దుకాణం పైన తోటి లొల్లైందట. ఆడికెళ్ళి చక్కగా ఇంటికి పోయి మళ్ళీ మాపడించి కారు తీసుకుని రువ్వట్లు వచ్చి దుకాణాన్ని గుద్ది పడేసిండు ఇట్లా. ఇక ఆ టైంలో మనుషులుంటే వాళ్ళ మీద కూడా రివర్స్ కొట్టి 2 సార్లు కారు ఎక్కిచ్చిండు. ఈ దెబ్బకు దుకాణంలో ఉన్న కౌంటరు సామాన్లన్నీ సత్యనాశ అయిపోయినాయి. ఇంతలోనే చుట్టూ నోళ్ళు ఉరుకొచ్చిర్రు.
దిగురా బడివే దిగు అనుకుంటా తిట్టుకుంటా బయటకు గుంజిరు. ఇంతలోనే దుకాణ పోలు పోలీసులు ఫిర్యాదిస్తే వాళ్ళు రపరప రానే వచ్చారు. ఏమైందని అరుసుకొని కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఏలోలైనా కూడా దుకాణంలో కారు తీసుకపోయి గుద్దుడేంది, చదువు వస్తే ఉన్నమతి పోయినట్టు ప్రొఫెసర్కి అంత కోపం ఎందుకు? అర్జున్ రెడ్డి అనుకుంటున్నాడా ఎట్లా? దుకాణం పైన తప్పుంటే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టవచ్చు అనే ఆప్షన్ ఉన్నది తెలుసా? ఇప్పుడు చూడు, కోపంతో కేసుల పాలవుడే కాదు కొలువుకు కూడా ఎసరు తెచ్చుకుంటివి. ఏమిటికొచ్చిన ఉద్దర పంచాదని కామెంట్లు చేసుకుంటా తిట్టబట్టిరటిగా అక్కడ ఉన్నోళ్ళు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.